నారసింహ హవనం ఎందుకు చెయ్యాలి అయితే పూర్వంలో మా సుదర్శనుడు వైభవం మనం ఎప్పుడూ వినలేము. ఇది అందరూ రామరావణ యుద్ధం పూర్తయిపోయిందమ్మా. రామరావణ యుద్ధం పూర్తయిపోయిన తర్వాత విభీషణుడు రాముడి మీద ప్రేమతోటి, రాముడే తనకి రాజ్యం ఇచ్చినాడు కనుక రాముడు ఆ విష్ణుమూర్తి స్వరూపంగా ఆయన భావించి ఆయనకు ఒక దేవాలయం రూపంగా ఆయన భావించి ఆయనకు ఒక దేవాలయం కట్టాలి. ఎట్టి పరిస్థితిలో రామస్వరూపాన్ని మనం భగవత్ స్వరూపమే కాబట్టి ఆయనకు ఒక దేవాలయం కట్టాలి అని చెప్పేసి ఆయన సంకల్పం చేసి స్థలం గురించి మొత్తము శ్రీలంక నగరం అంతా కూడా వెతుకుతూ ఉన్నాడట. శ్రీలంక నగరం అంతా ఎట్లా ఉందండి? దీపావళి తర్వాత రోడ్లు ఎట్లా ఉంటాయో అట్లా ఉన్నది. ఎందుకు అంటే శరీరాలు ఎక్కడ చూసినా వానరుల శరీరాలు, రాక్షసుల కళేబరాలు మాత్రమే అక్కడ కనిపిస్తుందట. ఎక్కడ ఆయనకు పవిత్రమైనటువంటి చోటు కనిపించట్లా. ఆయన తిరుగుతూ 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 మన తమిళనాడు క్షేత్రంలో ఉన్నటువంటి రంగనాథ శ్రీరంగం ఏదైతే ఉందో ఆ క్షేత్రం దగ్గరకు వచ్చి ఆగి, ఇదం హి రంగం, ఇది దేవాలయం కట్టాల్సినటువంటి చోటు అని అనుకొని చక్కగా త్రేతాయుగం నాటిది శ్రీరంగ క్షేత్రం, ఇప్పుడుది కాదండి, త్రేతాయుగం నాటిది. అందుకనే దాన్ని ప్రథమ దేవాలయము అంటారు. అందుకనే మన 108 దివ్య దేశాలలో మొట్టమొదటి దివ్య దేశం శ్రీరంగమే. కాబట్టి ఆ శ్రీరంగ క్షేత్రం త్రేతాయుగంలో విభీషణుడి ద్వారా కట్టబడింది. ఆయన అది కూడా చక్కగా ఆ అనంత పద్మనాభ స్వామి స్వరూపంగా చక్కగా స్వామి యోగ నిద్రలో పడుకున్నట్టుగా స్వామి దేవాలయము కట్టడం జరిగింది. అయితే ఇప్పుడు మనకి ఏదైతే విధంగా జీయర్ స్వామి ఉన్నాడో ఆ ఆలయానికి కూడా ఒక జీయర్ స్వామి ఉన్నాడట. ఆ జీయర్ స్వామి పేరు కూరనారాయణ జీయర్. ఆ జీయర్ స్వామి చక్కగా ఆ యొక్క ఆలయాన్నంతా అక్కడ సేవలు బాగా జరుగుతున్నాయా లేదా పర్యవేక్షణ చేస్తూ ఉన్నాడు. అయితే ఒకానొక సమయంలో ఇప్పుడు మన ఇంట్లో పిల్లవాడు ఉన్నాడండి. పిల్లవాడు ఎప్పుడు యాక్టివ్గా ఉన్నటువంటి పిల్లవాడు ఒక్కరోజు డల్ అవుతే మనకి ఎట్లాగైతే తెలిసిపోతుందో, ఉన్నటువంటి అర్చకులు అక్కడ అర్చకత్వం చేసేటువంటి అర్చకమూర్తులకి ఆ విగ్రహంలో శక్తి తగ్గిపోతున్నట్టుగా అనిపించిందట. అనిపింపగానే వెంటనే కూరనారాయణ జీయర్ స్వామి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇట్లా శక్తి క్షీణిస్తుంది, దీనికి కారణం ఏంటో తెలుసుకోండి అనగానే ఒక్కసారి ఆయన దివ్య దృష్టితోటి చక్కగా ఆ ఏమి తప్పు జరుగుతుందో తెలుసుకున్నాడట. తెలుసుకోగానే అక్కడ ఒక మాయా బ్రాహ్మడు ఒక మాయా రూపంలో, అంటే కనిపించని రూపంలో మాయ రూపంలో వచ్చి, ఇట్లా మీరు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే మనకు అందరికీ తెలుసు, రోజు బలులను పెడతారు. అక్కడ 8 దిక్కులు బలి, గరుడాల్వారి దగ్గర బలి ఖచ్చితంగా పెడతారు. అవి మనం శరీరం ఎట్లాగైతే ఆహారం స్వీకరిస్తుంటేనే శక్తివంతంగా ఉంటుందో మూర్తికైనా అంతే. మూర్తికి కూడా చక్కటి సపర్యాలు చేస్తేనే, ఉపచారాలు చేస్తేనే శక్తివంతంగా ఉంటుంది. ఈ రూపంలో మాయా రూపంలో వచ్చి ఈ బ్రాహ్మణ భిక్ష ఆ యొక్క బలినంతా కూడా తింటున్నాడట. తినగానే అప్పుడు తింటుంటే ఇది కదా జరుగుతున్నటువంటి తప్పు, కాబట్టి దీనికి ఏదో ఒక ఉపాయం ఆలోచించాలి అని చెప్పేసి ఆ యొక్క స్వామి నాయన ఈ బ్రాహ్మడి పని మనం చెయ్యాలి, రేపొద్దున శొంఠి కలిపి పెట్టండి. శొంఠి కలిపి పెట్టేస్తే ఆయన సస్వరూపం బయటపడిపోతుంది, అప్పుడు ఆయనను మనం పట్టుకోవచ్చని దట్టంగా శొంఠి కలిపి పెట్టారట. తర్వాత రోజు మూడు స్వరూపాలలో మనం ఎంత మాయగా ఉన్నా తెలిసిపోతుందంటే, ఒకటి పడుకున్నప్పుడు, రెండు తింటున్నప్పుడు, మూడు కనులలో నుంచి నీళ్లు కారుతున్నప్పుడు మన సస్వరూపం బయటపడిపోతుంది. తింటుంటే ఏమవుతుంది, కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతున్నాయట. కారగానే ఆ సస్వరూపం మొత్తం బయటపడిపోయి ఇంత శొంఠి తిన్నందుకు గాను ఆయన అక్కడికక్కడికే రక్తం కక్కుకొని అక్కడికే మరణించాడట. కానీ ఎంత మాయావి అయినా ఆయన కూడా బ్రాహ్మడే. ఇప్పుడు ఆయన ఎవరైతే మాయా రూపంలో వచ్చిన తింటున్నటువంటి వాడు కూడా బ్రాహ్మడే. బ్రాహ్మడే కాబట్టి ఆ మాయా బ్రాహ్మణుణ్ణి ఈ సంహరించినటువంటి పాపము కూరనారాయణ జీయర్ స్వామికి తగిలిందట. ఎందుకంటే ఇందాక మీరు చెప్పారు, కర్త కారయితాశ్చైవ ప్రేరకష్టానుమోదక. పాపం ఏదైనా పాపము నలుగురికి తగులుతుందంట, 100% చేసిన వాడికే రాదు. కర్త చేసినటువంటి వాడికి, కారయితాశ్చైవ చేయించినటువంటి వాడికి, ప్రేరకష్ట దాన్ని ప్రేరేపించినటువంటి వాడికి, అనుమోదక దాన్ని అమలు పరిచినటువంటి వాడికి, నాలుగు రకాలుగా 100% పాపం 25 × 4 ఇట్లా విభజించబడుతుంది. ఇప్పుడు కూరనారాయణ జీయర్ స్వామి కదా, ఆయనను ఆజ్ఞాపించింది కారయిత ఆయననే కదా, ఆయనకి బ్రహ్మహత్యా దోషం చుట్టుకుందట. చుట్టుకోగానే ఆయన శక్తినంతా కోల్పోయాడు, ఆయన దివ్య దృష్టి రావట్లేదు, ఏమి రావట్లేదు. ఇక చావోరేవో నేను ఆ భగవంతున్నే తేల్చుకుంటాను అని చెప్పి ఇట్లాంటి హోమగుండాన్ని ఒకటి ఏర్పాటు చేసుకున్నాడట. తన శిష్యులందరినీ పిలిచాడు. ఈ హోమగుండం పైన 101 కలశాలను ఏర్పాటు చేసుకున్నాడట. ఆ కలశాల మీద ఆయన కూర్చున్నాడు. ఒక్కొక్క శిష్యుడికి చెప్తున్నాను, ఇప్పుడు నేను సుదర్శన శతకం చెప్తాను. ఆ స్వామి 100వ శ్లోకం చెప్పే లోపుగా మీరు ఒక్కొక్క శ్లోకానికి నేను చెప్తున్నప్పుడు ఒక్కొక్క దారము మీరు తెంపుతూ ఉండాలి. అట్లా 100వ శ్లోకానికి మీరు మొత్తం తెంపేసిన తర్వాత నాకు వాయుస్తంభన విద్య తెలుసు కదా, కాబట్టి నాకు శక్తి మళ్ళీ వస్తే నేను పైనే ఉంటాను, లేదా నా శరీరము ఆత్మార్పణ చేసుకుంటానని చెప్పి ఈ విధంగా కూరనారాయణ జీయర్ స్వామి చావోరేవో తేల్చుకుందాము, అయితే భగవంతుడు లేదంటే మోక్షం అన్నట్టుగా ఏర్పాటు చేసుకొని శిష్యులందరికీ ఏర్పాటు చేసుకొని కూర్చున్నాడట. ఇప్పుడు మనం ఏదైతే 100 శ్లోకాలు సుదర్శన శతకంతో హోమం చేస్తున్నామో ఆ జీయర్ స్వామి చెప్పినటువంటిది. అట్లా 100వ శ్లోకము కాగానే 101వ శ్లోకానికి ఆ చివరి కుండ ఏదైతే తెంపివేయగానే కింద పడలేదట. ఇంకా ఇప్పటి శక్తి కంటే మున్ను ఇంకా 3 రెట్లు ఎక్కువ శక్తితోటి వాయుస్తంభన విద్య ద్వారా గాలిలోనే ఉండి ఇంకా మరీ ఎక్కువ తేజస్సుతోటి ఆ కూరనారాయణ జీయర్ స్వామి గాలిలోనే ఉండిపోయాడట. అంటే ఆయన శక్తులన్నీ మళ్ళీ ఆయనకి తిరిగి రెట్టింపుగా వచ్చాయి. సుదర్శన పేరులోనే ఉంది. సుదర్శన అంటే మంచి దారి చూయించువాడు అని అర్థం. ఎక్కడికి మంచి దారి? భగవంతుడికి దగ్గరికి వెళ్ళడానికి ఏదైతే దారి ఉంటుందో దాన్ని సుగమం చేసేటువంటి వాడు సుదర్శనుడు. అంటే ఇప్పుడు మనం చక్కటి ధర్మాత్మకంగా ఉంటున్నాం, మనల్ని అందరూ కూడా ఇబ్బంది పెట్టే వాళ్ళు చుట్టూ తయారయ్యాడు అనుకోండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన సహించడు. తన తీక్ష్ణ దంష్ట్రాలతోటి, తన తీక్ష్ణతతోటి ఆ శత్రు నివారణ చేసేసి మన ధర్మాచరణకు ఏదైతే విఘ్నం కలుగుతుందో అవన్నీ తొలగించేస్తాడట. కాబట్టి ఎట్లాగైతే సుదర్శన స్వామి అనుగ్రహం ద్వారా కూరనారాయణ జీయర్ స్వామికి తన శక్తులు ఎట్లాగైతే వచ్చారో, మనం ఎవరైతే ఇంట్లో సుదర్శన హోమం చేసుకుంటున్నామో వారికి కూడా వారి పూర్వ వైభవం వారికి రావాలి, వారి పునఃసంపత్తి అంతా వారికి రావాలి అని చెప్పేసి మనం ఇప్పుడు సుదర్శన నారసింహ హవనం చేస్తున్నాం. అందరు కూడా హోమం చేసేంతసేపు మాట్లాడవద్దు. అందరు కూడా చెప్పండి, సుదర్శనాయ ఇదం నమమ. ఇది మాత్రమే మనసులో స్మరణ చేస్తూ ఉండాలి. కాబట్టి ఇప్పుడు ఆ చక్కటి అవకాశం మనకి ఇవాళ దక్కింది. ఇవాళ చిత్తా నక్షత్రం, స్వామివారి జన్మ నక్షత్రం ఇవాళ అనుకోకుండా అది కలిసింది ఇవాళ. కాబట్టి ఇదంతా అంటే సర్కిల్ అన్నమాట. అంటే సుదర్శనుడు జ్వాల, జ్వాల తర్వాత ఒక సర్కిల్ ఉంటుంది. ఆ సర్కిల్కే అరలు ఉంటాయి. అరలు ఆ సహస్రారం ఏవైతే చక్రం ఏ విధంగా 100 కొరలు ఉంటాయో ఆ అరలు అన్ని కూడా చక్రానికి ఉంటాయి. ఈ సర్కిల్ ఎట్లా ఉంటుందంతా కూడా స్వామి హోమంలో మనం ఇప్పుడు చెప్పుకుంటాము. అందరు స్వాహ అన్నప్పుడు వేస్తుండండి. శస్త్రాస్త్రం చాల శాస్త్రవాణాం చలభకులమివ జ్వాలయా లేలిహాన భూషయి స్వైక్షోభయంతి విఘటిత భగవద్యోగ నిద్రాన్ సముద్రాన్ వ్యూఢోర ప్రౌఢచార త్రుటిత పటురదత్కీకచక్షున్నదై
పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరియుధాయ సర్వదిక్షోభనహరాయ ఓం ఫట్ బ్రహ్మణే పరంజ్యోతిషే ఓం లం సహస్రారహం ఫట్ స్వాహా.
సుదర్శనాయ ఇదం బోల్ సుదర్శన భగవాన్ की సుదర్శన భగవాన్ की సుదర్శన నారసింహ గోవింద
గోవింద గోవింద.
గోవింద.
50 శ్లోకాలు అయ్యాయండి. ఇప్పటి వరకు ఆ అరవర్ణనానికి సంబంధించినటువంటి శ్లోకాలన్నీ అయ్యాయి. తరువాత నాభివర్ణనము అంటే స్వామి పాదాల దగ్గర నుంచి నాభి వరకు ఎట్లా ఉంటారు అంతా కూడా ఈ శ్లోకాలలో వస్తాయి. ఇక్కడ నమస్కారం చేసుకోండి.
ప్రబోధామ యస్య ఛాయా సమానా లసతి కటయతి జన ప్రాప్తాయ కృష్ణ ప్రయాణామ
సహస్రారహం ఫట్ స్వాహా సుదర్శనాయ ఇదం.
శోచిర్భి పద్మరాగద్ర వసమసుషమై శోభమానావకాయ ప్రత్యగ్రాశోకరాగ ప్రతిభట వపుష భూషితం పురుషేణ అంతస్వచ్ఛందమగ్నోధిత భృగుతనయం క్షత్రియాణాం హతానాం ఆరాబ్ధం యోనిదౌఘై నర ఇవ భవతో దివ్యహేత్యక్షమవ్యా.
ఓం రం సహస్రారహం ఫట్ స్వాహా సుదర్శనాయ ఇదం.
మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రూన్ నాశయ నాశయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరియుధాయ సర్వవిక్షోభణహరాయ ఓం ఫట్ బ్రహ్మణే పరంజ్యోతిషే. ఓం రం సహస్రారహం ఫట్ స్వాహా.
సుదర్శనాయ ఇదం.
జై బోల్ సుదర్శన భగవాన్ కీ జై. లక్ష్మీ నృసింహ గోవింద.
కూరనారాయణ జీయర్ స్వామికి ఆయన ఏదైతే అనుకున్నాడో దాని వరకు చెప్పింది ఇప్పుడు వరకు చెప్పింది శతకము, ఇప్పుడు చెప్పేది అష్టకం. అందరు కూడా నాలుగో లైన్ జయ జయ శ్రీ సుదర్శన అన్నప్పుడు అందరు కూడా చేతులు పైకెత్తి జయ జయ శ్రీ సుదర్శన, జయ జయ శ్రీ సుదర్శన చెప్పాలి.
శుభ జగద్రూపమండన సురజనత్రాసఖండన శతముఖ బ్రహ్మ వందిత శతపథ బ్రహ్మనందిత ప్రథిత విశ్వభక్షిత విభుజ దుర్భక్త్యలక్షిత.
జయ జయ శ్రీ సుదర్శన, జయ జయ శ్రీ సుదర్శన, జయ జయ శ్రీ సుదర్శన, జయ జయ శ్రీ సుదర్శన.
నిజపద ప్రీత షడ్గుణ నిరపధి పీఠ షడ్గుణ నిగమర వ్యూఢ వైభవ నిజపర వ్యూహ వైభవ హరిహయద్వేషధారణ అరపురదోష కారణ.
రెండు సార్లు. జయ జయ శ్రీ సుదర్శన, జయ జయ శ్రీ సుదర్శన.
పృథతల పింజ పంజర పృథతల జ్వాల పంజర పరిగద ప్రజ్ఞ విగ్రహ వివిధ ప్రజ్ఞ దుగ్రహ హర హర ద్వామ వందిత హరిజనత్రాణ పండిత.
జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన.
భువననేతస్త్రయే మయా సవజనేతస్త్రయే మయా నిరవధి స్వాద చిన్మయా నిఖిల శక్తే జగన్మయా అమిత విశ్వక్రియామయా శమిత విశ్వభయామయా.
జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన.
మహిత సంపత్సదక్షర విహిత సంపత్సదక్షర శరధర చక్ర ప్రతిష్ఠిత సకల తత్వ ప్రతిష్ఠిత వివిధ సంకల్ప కల్పక విభుత సంకల్ప కల్పక.
జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన.
ప్రతిముఖాలీఢ బంధుర పృథమహాహేతి తంతురా వికటమాలా పరిష్కృత వివిధ మాయా బహిష్కృత స్థిర మహాయంత్ర యంత్రిత దృఢదయా తంత్ర యంత్రిత.
జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన.
ధనుజ విస్తా వికర్తన ధనుజ విద్యా వికర్తన జనిత విస్తా వికర్తన భజతి విద్యా నికర్తన అమర దుష్ట స్వవిక్రమ సమర దుష్ట ప్రవిక్రమ.
జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం.
ఇప్పుడు నృసింహ ఆవిర్భావ స్తోత్రం అంటే ఇప్పుడు ఇంతవరకు సుదర్శనుడు అయింది, ఇప్పుడు నృసింహుడు. ఆ స్వామి స్తంభావిర్భావం అయ్యేటప్పుడు ఏ విధంగా దిక్కును పెక్కటిల్లేలా బయటికి వచ్చాడో ఆ స్వామికి సంబంధించినటువంటి స్తోత్రంతో ఇప్పుడు హవనం ఉంటుంది. అందరూ చక్కగా నారసింహాయ నమః చెప్పండి.
నారసింహాయ నమః
ఉండాలి. ఇవి చేసుకోండి. ఓం మీరు శ్రౌం నారసింహాయ లాస్ట్. ఓం సహస్ర భాస్కర స్ఫురత్ ప్రభ చతుర్నిరీక్షణం ప్రభగ్న క్రూర కృద్ధిరణ్య కశ్యపోరురస్థలం అజస్త్రజానగర్పర ప్రభిగ్న రౌద్ర గర్జనం ఉదగ్ర నిగ్రహాగ్రహోగ్ర విగ్రహాకృతిం భజే.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహా. నారసింహాయ
భుజం భుజం భుజివ్య దివ్య దివ్య సంభ్రమం దిజుంభమస్య దోర్కదోగ్ర దైత్య కుంభ కుంభినం అనార్కలాట నిస్ఫుటాట దిక్కజార్పడిం యుగాంతిమాంత ధికృతాంత ధికృతాంతకం భజే.
ఓం శ్రౌం నారసింహాయ స్వాహా. నారసింహాయ
జయత్వవక్ర వక్ర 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 వక్రియాహరత్పురత్స విస్ఫులింగ భాస్కర ప్రభాగ్రస ధగ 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 మహన్ మహద్భయత్ సుదర్శనో మమేభిమత్స్వరూపమత్కృపారసామృతం.
ఓం క్షౌం నారసింహాయ స్వాహా. నారసింహాయ
విపక్ష పక్ష రాక్ష దాక్ష మోక్ష రూక్ష వీక్షణం సదాక్షయా కృపా కటాక్ష లక్ష్మి లక్ష్మి వక్ష సంవిచక్షణం విలక్షణం సుతీక్షణం ప్రతీక్షణం పరీక్ష దీక్ష రక్ష శిక్ష సాక్షిణం శవం భజే.
ఓం శోం నారసింహాయ స్వాహా. నారసింహాయ
శౌర్య ధైర్య వీర్య దుర్నివార్య దుర్గమం అకార్వ సర్వ నిర్వహత్సు పర్యవర్య వర్మిణం అకార్య కార్య కృద్ధనార్య పర్వత ప్రహారిణం సదార్య కార్య భార సత్రచార కుర్వణం భజే.
ఓం శోం నారసింహాయ స్వాహా. నారసింహాయ
కరాళవక్ర కర్కశోద్రవజ్రదంత్రముత్పలం కుఠార ఖడ్గ కుంతరో మరాంకుశోన్నకాయుధం మహద్భయూజ భక్త సంచల జటాసటాలకం జగత్ప్రమూర్తి తాతహాస చక్రవర్తినం భజే.
ఓం శోం నారసింహాయ స్వాహా. నారసింహాయ
ప్రమత్త ప్రార్థనా ఫలాభివందన ప్రదక్షిణాన కాననాంగ వాగ్మనత్వరస్తు వత్తు వత్తద అశ్వపూర్ణాద్రపూర్ణ భక్తి పార వర్షద సకృద్భవత్క్రియాచరణ నృసింహ రక్ష మాం ప్రభో.
ఓం శోం నారసింహాయ స్వాహా. నారసింహాయ
దరిద్రదేవి దృష్టి దృష్టి దుఃఖ దుర్భరం హరం నవగ్రహోగ్ర వక్ర దోష నాధివాధి నిగ్రహం పరౌషధాది మంత్ర యంత్ర తంత్ర కృత్రిమం హరం అకాల మృత్యు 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 ఉగ్రమూర్తినం భజే.
ఓం శోం నారసింహాయ స్వాహా. నారసింహాయ
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం
నృసింహం భీకరం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం.
భద్రనఖాయ
విద్మహే తీక్ష్ణదగ్వష్ట్రాయ ధీమహి
నారసింహ ప్రచోదయాత్ స్వాహా. నారసింహాయ ఇదం. అతః
ఓం సహస్రశీర్షా ప్రజా సహస్రాక్ష సహస్రపాద స భూమి విశ్వతో మృత్వాత్యతిష్టదశాంగులక్ స్వాహా.
మనసులో 6 7 8 9 10 11 12 ఇత్యాద్యం గృహీత్వా లేచి నిల్చోండి.
అందరు జాగ్రత్త అయ్యండి.
మేము చెప్పినప్పుడు మూట ద్రవ్యం వేసేయాలి, ప్లేట్ వేయకూడదు. మూట ద్రవ్యం. ఓకే.
ఓం
సప్తదే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయో పృణస్వాఘృతేన ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదధే పదం సమూఢమస్య భాగం సురే స్వాహా.
సప్త
అందరు గట్టిగా చెప్పండి కొట్టాలి. అగ్నయే వైశ్వానరాయ భోషదీప్యైదం పూర్ణాహుతిముత్తమాంజోహోతి.
ఆజ్యేన జ్యోతి తేజో వా
ఆజ్యం తేజోవసోద్ధారా తేజసైవాస్మై తేజో వరుంధే కామా why
వసోద్ధారా కామానేవ వరుంధేయం కామయేత ప్రాణానస్య నాజ్యం వే.
పూర్ణాహుతి ముహూర్తత్సు ముహూర్తో అస్తు. ఓమాంతే యజ్ఞేశ్వరాయ నమః. తం పృథ్వీతత్వాత్మనే గంధం పరికల్పయామి నమః స్వాహా. ఆకాశతత్వాత్మనే పుష్పం యం వాయుతత్వాత్మనే ధూపం పరికల్పయామి నమః స్వాహా.
పరికల్పయామి నమః స్వాహా.
యం తేజస్తత్వాత్మనే
దీపం పరికల్పయామి నమః స్వాహా.
తత్వాత్మనే అమృతరస నైవేద్యం. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే నమః.